Rapture is not a denominational idea that one of these days he's coming and I will be changed and I'll meet him in the clouds.
Yeah మరి ఎత్తబడుట అంటే అదొక సంఘశాఖ యొక్క ఆలోచన వలె ఉన్నది కాదండి. ఏంటిదంటే ఈ దినములలో ఒక దినమున ప్రభువు వస్తాడు, అప్పుడు నేను మార్పు చెందుతాను, నేను ఆకాశ మండలంలోనికి మేఘలపై మేఘములపైన కొనిపోబడతాను.
Let's understand it very clearly.
మరి అది మనకు స్పష్టంగా అర్థమవుతున్నది.
If we also just go by that, go by that thought,
If you are మరి ఆలోచనతో కనుక మీరు వెళ్ళినట్లయితే, మరి ఈ దినములో ఒక దినమున ఆయన మేఘములలో వస్తాడు, నేను ఆయనను మధ్యాకాశంలో కలుసుకుంటా.
one of these days, he'll come in the clouds and I'll meet him in the air. That's the rapture.
అదే ఎత్తబడుట.
The message rapture actually disproved that idea.
ఈ ఎత్తబడుట అనే వర్తమానం వాస్తవంగా ఆ సంఘ శాఖ యొక్క ఆలోచన తప్పని రుజువు చేసింది.
I would request you, everybody, kindly find time to read this message again.
నేను మీలో ఉన్న ప్రతి ఒక్కరికి విన్నపం తెలియజేస్తున్నాను. అదేమిటంటే దయచేసి సమయం చేసుకొని ఎత్తబడుట అనే ఈ వర్తమానాన్ని ప్రతి ఒక్కరూ చదవాలని కోరుతా ఉన్నా.
The prophet said, there are three comings.
ప్రవక్త చెప్పాడు, మూడు రాకడలు ఉన్నాయి.
There is no two A, two B, two C.
అక్కడ టూ ఏ, రెండు ఏ, రెండు బి, రెండు సి అనేది లేదండి రాకడలా.
It's just three comings.
అది కేవలం మూడు రాకడలు.
Very simple. Very simple.
అది చాలా సామాన్యమైనది.
First time to pay price for his bride.
మరి మొదటిసారి తన వధువుకి వెల చెల్లించడానికి వస్తాడు.
That was two thousand years back.
అది రెండు వేల సంవత్సరాల క్రితము.
Second time, to take his bride.
రెండవసారి ఆయన వధువుని తీసుకెళ్ళిపోవడానికి.
Third time, with his bride.
మూడవసారి తన వధువుతో కలిసి వస్తాడు.
In Revelations nineteen,
అదే ప్రకటన పంతొమ్మిదో అధ్యాయము.
to finish Armageddon and bring in millennium.
అర్మగిదమును ముగించేసి వెయ్యేళ్ల పరిపాలన తీసుకొచ్చేస్తాడు.
All that is in the message.
అదంతా కూడా వర్తమానంలోనే ఉన్నది.
Now some people think
మరి కొంతమంది జనులు అనుకుంటున్నారు
second coming has not taken place.
మరి రెండవ రాకడ ఇంకా జరగలేదు అని.
Well, brother, I would say, please read the message.
అయితే నేను మంచిది సోదరుడా, నేను చెప్పగోరుతున్నా, దయచేసి మీరు వర్తమానాలను చదవండి.
I partly agree with you
నేను ఒక భాగముగా నేను దాన్ని అంగీకరిస్తాను. ఒక
because I also studied,
ఎందుకంటే నేను కూడా ధ్యానించాను,
and I'll invite you also to study.
మరి మీరు కూడా ధ్యానించాలని నేను కోరుతున్నాను.
There are two sets of quotes in the message.
వర్తమానములో మరి రెండు రకములైన గుంపులున్నాయి.
In one set of quote,
మరి ఒక రకమైన గుంపులో
he's talking about that second coming when he'll come in his corporal body.
మరి ఆయన రెండవ రాకడను గురించి ప్రవక్త గారు మాట్లాడుతున్నాడు. అదేంటిదంటే ఆయన ఆ భౌతిక దేహములో వచ్చినప్పుడు అది రెండవ రాకడై ఉంటుందని చెప్పాడు ఆయన.
Yet there are other sets of quotes
అయితే ఇంకా వేరే ఈ యొక్క ఈ యొక్క పాఠములు కూడా ఉన్నాయి.
where it is very clear
అక్కడ చాలా స్పష్టంగా ఉంది.
that he's giving a hint, not hint, he's telling the bride that that second coming has taken place.
మరి ఆయన ఒక హింట్ ఇస్తున్నాడు. హింట్ కాదండి, ఆయన తన వధువుతో నేరుగా చెప్తున్నాడు. అదేంటిదంటే రెండవ రాకడ జరిగినది అని చెప్తున్నాడు ఆయన.
Listen, brother.
వినండి సోదరుడా,
The Bible says the marriage of the Lamb is come and his wife has made herself ready.
పరిశుద్ధ గ్రంథం ఏమని చెప్తున్నదంటే గొర్రెపిల్ల వివాహ వివాహ మహోత్సవ సమయము వచ్చి ఉన్నది, ఆయన భార్య తన్ను తాను సిద్ధపరచుకొని ఉన్నది.
There is a difference between wife and a bride.
Yeah, వధువుకి భార్యకు వ్యత్యాసం ఉన్నది.
Bride is when she's just married.
When she gets
Just gets married.
bride, yeah, వధువు అంటే ఆమె వివాహము చేసుకోబోతున్నది అని అర్థం.
Bride, bride. Brides can be deceived.
వధువు వధువులు మోసపరచబడవచ్చు.
Be careful.
జాగ్రత్తగా అండి.
First bride, Eve, was deceived.
మొదటి వధువు అవ్వ మోసపరచబడింది.
Second bride at Pentecost later on was deceived.
మరి మరి పెంతెకోస్తులో వచ్చిన రెండవ వధువు తరువాత ఆమె కూడా మోసపరచబడింది.
But this last day bride is not just bride, she is a wife.
ఆమేన్. కానీ ఈ చివరి కాలములో ఉన్న ఈమె ఈమె కేవలం వధువు మాత్రమే కాదండి, ఈమె భార్య అయి ఉన్నది. ఈమె
What's the difference?
ఏంటి వ్యత్యాసం?
When she receives the seed of her husband
ఆమె ఎప్పుడైతే ఆ విత్తనాన్ని, తన భర్త విత్తనాన్ని పొందుకుంటుందో ఒక కుమారుని తీసుకొని రావడానికి,
to bring forth a child, now she's a wife.
ఇప్పుడు ఆమె భార్య అయి ఉన్నది.
And when the Bible says
మరి పరిశుద్ధ గ్రంథం చెప్తున్నది
his wife has made herself ready,
ఆయన భార్య తన్ను తాను సిద్ధపరచుకొని ఉన్నది.
because the Bible is following the Jewish marriage tradition.
కారణము, Yes, పరిశుద్ధ గ్రంథము యూద మత ఆచారమును అది వెంబడిస్తా ఉన్నది.
In the Jewish marriage,
మరి యూద వివాహములో
When the bride and the bridegroom have united,
మరి ఆ పెళ్లి కుమారుడు పెళ్లి కుమార్తె వారిద్దరూ ఐక్యపరచబడినప్పుడు
then the friend of the bridegroom announces they are one.
అప్పుడు ఆ పెళ్లి కుమారుని యొక్క స్నేహితుడు వారిద్దరూ ఏకమయ్యారు, ఒకటయ్యారని ప్రకటన చేస్తాడు.
Then comes the wedding supper.
అప్పుడు వస్తుంది వివాహ విందు.
In our case,
మన యొక్క విషయానికి వచ్చినప్పుడు
we eat the supper first. <laughs>
మనం మనము మొదటిగా
we, we eat the wedding supper first.
Okay okay మన ఆచారాల విషయానికి వచ్చినప్పుడు మొదటిగా మనం ఏం చేస్తామంటే పెళ్లి విందును ముందు తింటాం మనము.
Then the bride goes to the bridegroom's house.
ఆ తర్వాత పెళ్లి కుమార్తె పెళ్లి కుమారుని ఇంటికి వెళ్తుంది.
But in Jewish tradition,
కానీ యూదుల యొక్క ఆచారంలో అది ఆపోజిట్ అన్నమాట.
it was opposite. First the bride and the bridegroom became one.
మొట్టమొదటిగా పెళ్లి కుమారుడు పెళ్లి కుమార్తె వివాహం చేయబడిన తర్వాత ఏకమవుతారు వాళ్ళు.
When that happened, when they became one,
మరి అది జరిగినప్పుడు అప్పుడు వారు ఒకటైన తర్వాత
now she was not just bride.
ఇప్పుడు ఆమె కేవలం వధువు మాత్రమే కాదండి,
Now she was his wife.
ఇప్పుడు ఆమె అతని భార్య అయినది.
Then came the wedding supper.
అప్పుడు వస్తుంది పెళ్లి విందు.
That's why the Bible says in Revelations nineteen,
అందుకే పరిశుద్ధ గ్రంథములో చెప్పబడుతున్నది ప్రకటన పంతొమ్మిదో అధ్యాయంలో,
the marriage of the Lamb is come.
Yeah ఆ గొర్రెపిల్ల వివాహ సమయం వచ్చి ఉన్నది,
His wife has made herself ready.
ఆయన భార్య తన్ను తాను సిద్ధపరచుకొని ఉన్నది.
And blessed are those who are called to the wedding supper.
మరి ఆ ఆ పెళ్లి విందుకు పిలువబడిన వారు ధన్యులై ఉన్నారు.
Before that supper,
మరి ఆ పెళ్లి విందుకు ముందు
there is a union here.
ఇక్కడ ఒక ఐక్యత అనేది ఉంటుంది.
How can that union take place when he's there and the bride is here?
ఇక్కడ ఆ ఆ ఐక్యత ఎలా జరుగుతుందండి? ఆయన అక్కడ ఉన్నప్పుడు, వధువు ఇక్కడ ఉన్నప్పుడు వాళ్ళిద్దరి యొక్క ఏకత్వము, వాళ్ళిద్దరి యొక్క ఐక్యత ఎలా జరుగుతుందండి?
How can that marriage take place if the bridegroom is in his house and the bride is in her house?
ఆ వివాహం ఎలా జరుగుతుందండి? ఆ పెళ్లి కుమారుడు తన ఇంట్లో ఉండి, మరి పెళ్లి కుమార్తె తన ఇంట్లో ఉంటే, వాళ్ళిద్దరు వేరు వేరు ఇంట్లలో ఉంటే వివాహం అనేది ఎలా జరుగుతుందండి?
At midnight, there was a cry made.
ఆమేన్. అర్ధరాత్రి వేళలో ఇదిగో ఒక కేక వేయబడినది,
Behold, the bridegroom cometh.
ఇదిగో పెళ్లి కుమారుడు వచ్చెను.
And when he came for a union
ఆయన వచ్చినప్పుడు ఒక ఒక ఐక్యత కోసం వస్తున్నాడు.
with a last day bride
ఈ చివరి దినం యొక్క వధువుతో ఐక్యపరచబడుటకు వస్తున్నాడు.
by his spoken word,
పలకబడిన మాట ద్వారా ఐక్యపరచబడకు వస్తున్నాడు.
once that marriage took place,
ఒక్కసారి ఆ వివాహం జరిగినప్పుడు
also a divorce took place.
అక్కడ ఒక డైవర్స్ కూడా అంటే వి- విడాకులు కూడా జరిగినది.
Because the prophet said that was a mystery under the seals.
అది ప్రవక్త చెప్పాడా? మరి అదే మర్మమై ఉన్నది ముద్రల కింద.
A bride was married,
ఒక వధువు వివాహము చేయబడినది,
but a denominational church was divorced.
కానీ సంఘ శాఖ సంఘము, సంస్థాగత సంఘము విడాకులు తీసుకోబడింది.
God has got nothing to do with them.
దేవుడు ఇక వారితో ఎలాంటి సంబంధం కలిగి లేడిగా.
I think you're understanding that.
అది మీకు అర్థమైందని నేను అనుకుంటున్నాను.
Yes, he came as the Word.
అవును, ఆయన వాక్యముగా వచ్చాడు.
That's not the corporal body.
అది భౌతికమైన శరీరం కాదు, ఇది ఇది వాక్య శరీరం ఇది.
It was a word body. But that word body is a part of his coming.
అయితే ఆ వాక్య శరీరము ఆయన రాకడలో భాగమై ఉన్నది.
Word body makes way for the corporal body.
Yes, వాక్య శరీరము ఆ రాబోతున్న ఆ యొక్క ఆ యొక్క భౌతిక శరీరమునకు మార్గాన్ని ఏర్పాటు చేస్తున్నది.
Only those who catch him in his word body and get united with the word will catch his corporal body.
Yes, ఎవరైతే ఈ వాక్య శరీరమును పట్టుకొని ఈ వాక్య శరీరముతో ఐక్యత పొందుకుంటారో వారు మాత్రమే ఆ భౌతిక శరీరమును కలుసుకొని అక్కడ ఆయనతో ఏకమవుతారు.
In Souls in Prison Now, he said, Souls in Prison Now.
ఇప్పుడు చెరలో ఉన్న ప్రాణులు అనే వర్తమానంలో ఆయన చెప్పాడు.
Watch that seven.
ఆ ఏడవ దానిని గమనించండి.
Seven is always a mystery.
Yeah, ఏడు అనేది ఎల్లప్పుడూ ఒక మర్మమై ఉన్నది.
Heaven was quiet, silent.
మరి పరలోకము నిశ్శబ్దమై ఉన్నది.
That was the, he said, was the coming of the Lord.
మరి ఆయన ఇలాగ అన్నాడు, అది ప్రభు ఒక రాకడై ఉండెను. రాకడగా ఉండు కాదు, రాకడ రాబోతుంది కాదు, అది ఆ రాకడ అయి ఉండెను.
Try to understand it.
దాన్ని మీరు అర్థం చేసుకోవాలి.
In Feast of the Trumpets,
ఆయన బూరల పండుగ అనే వర్తమానంలో
he said nobody knew that was the coming of the Lord as he revealed it to us.
మరి ఎవ్వరికీ తెలియదు అది ప్రభు ఒక రాకడ అని మనకు బయలుపరిచిన రీతిగా.
In the message Rapture, he says,
ఎత్తబడుడైన వర్తమానంలో ఆయన చెప్పాడు,
he does three things while he's descending.
ఆయన కిందికి దిగి వస్తున్నప్పుడు మూడు కార్యాలు చేస్తాడు.
A shout, a voice, a trump.
ఆర్భాటము, ప్రధాన శబ్దము, మరి దేవుని బూర.
While he's descending.
ఆయన కిందికి దిగి వస్తున్నప్పుడు
His descent is his coming.
ఆయన కిందికి దిగొచ్చుట ఆయన రాకడా
And he said three things
అని అన్నాడు. మూడు కార్యాలు
before his appearing.
ఆయన ప్రత్యక్షమవుటకు ముందు.
You see, there's a lot of confusion between coming and appearing.
మరి మీకు తెలుసు కదా అండి, రాకడ మరియు ప్రత్యక్షమవుట ఈ రెండిట్లలో చాలా గలిబిలి ఉన్నది.
That is also a two-way thing.
మరి దానికి కూడా రెండు విధానముల మార్గం ఉన్నది.
That appearing in his corporal body
మరి ఆయన భౌతిక శరీరములో ప్రత్యక్షమవుట,
When we meet him in the air,
మనం ఆయనను మధ్యాకాశములో కలుసుకున్నప్పుడు దానికంటే ముందు ఆయన మూడు కార్యాలు చేస్తాడు.
before that, he does three things. Shout, voice, and a trump.
అదే ఆర్భాటము, ప్రధాన దూత శబ్దము, దేవుని బూర.
What is that shout for?
మరి ఆ ప్ర ఆ ఆర్భాటం ఎందుకు?
Getting a living bride together.
ఆ సజీవంగా ఉన్న వధువుని సమకూర్చుటై ఉన్నది, ఒకటిగా సమకూర్చుటై ఉన్నది.
Are you that living one? I'm asking you, are you that living one?
మరి నేను అడుగుతున్నాను, ఆ సజీవంగా ఉన్న వధువు మీరేనా?
What brought you in this message?
మరి దేవుడు ఈ వర్తమానంలో మిమ్మల్ని తీసుకొచ్చాడా?
What brought you here?
ఈరోజు ఏం తీసుకొచ్చింది ఇక్కడ నిన్ను?
A shout message.
ఒక ఆర్భాట వర్తమానం తీసుకొచ్చింది.
And if you are a product of that shout,
మీరు కనుక ఆర్భాటం యొక్క వర్తమానమునకు మీరు ఉత్పత్తి అయితే, అయితే ప్రభు దిగి వచ్చున్నాడు.
then the Lord has descended. I think you're understanding it.
మీకు అర్థమైందని నేను అనుకుంటున్నాను.
It's very simple. It's not complicated.
ఆ, ఇది చాలా సామాన్యమైనది, ఇదేమి కఠినమైనది కాదండి.
But this phase of his coming
అయితే ఈ రాకడ యొక్క ఈ ఈ యొక్క విధానంలో అది మనల్ని సిద్ధపరుస్తున్నది ఆ భాగం కొరకు.
is preparing us for that part when we literally meet him in the air.
మరి వాస్తవ రూపకంగా మనం ఆయనను మధ్యాకాశంలో కలుసుకుంటాం.
And the real bride catches him in this part of the coming.
మరి నిజమైన వధువు ఈ భాగములో వచ్చిన రాకడను ఆమె పట్టుకుంటుంది.
Let me say it again.
దీన్ని మరలా చెప్పనివ్వండి.
One big difference between denominations and this bride, I would say us, is this, that they are still waiting for the coming, but the bride knows the coming has taken place as his word.
మరి సంఘ సంస్థాగత సంఘానికి మరియు వధువుకి నేను ఇలా చెప్పగొడుతున్నా, ఆ వధువు ఎవరు కాదు, మనమే. మనకు వారికున్న ఒక పెద్ద వ్యత్యాసం ఏంటిదంటే, ఆ సంస్థాగత సంఘం వారు ఇంకా ఎదురు చూస్తున్నారు ప్రభు ఒక రాకడ జరుగుతుందని. కానీ వాస్తవంగా ఆ రాకడ జరిగినది. మరి ఈ వధువు ఆయనను కలుసుకున్నది.
If somebody can't see this
దీనిని ఎవరైనా చూడలేకపోతే,
and claims this message,
మరి ఈ వర్తమానమును మేము కలుగున్నామని చెప్పుకుంటే,
I'd say, let's only pray for them.
అయితే నేను ఒకటే మాట చెప్తా, వాళ్ళ కోసం ప్రార్థన చేయండి.
And may God open their eyes as well.
మరి దేవుడు వారి కన్నులు తెరిచినట్లుగా.
That's right.
అది నిజమండి.
Because this was the single most important thing
కారణము, ఇది చాలా ముఖ్యమైన కార్యమై ఉన్నది.
which gave you and I the word for this age.
మరి నీకు నాకు ఈ వాక్యమును ఈ కాలములో మనకి ఇచ్చాడు ఆయన.
I think you're understanding that.
అది మీకు అర్థమైందని అర్థమవుతుందని నేను అనుకుంటున్నాను.
So we really thank God for that.
దాన్ని బట్టి మేము నిజంగా దేవుడు వందనాలు తెలియజేస్తున్నాం.
Some people say,
మరి కొంతమంది జనులు అంటారు,
it's just a rough outline of that face. There's no face actually, but just, just a rough outline.
అయితే కొంతమంది జనులు ఏమంటారంటే అసలు అందులో ముఖం లేదు, ఆ ముఖం అనేది జస్ట్ అట్లా ఒక ఆ బయట అలా అలా కనబడతా ఉన్నది తప్ప అందులో నిజంగా ముఖం లేదు.
Very clearly, Brother Branham said,
చాలా స్పష్టంగా సోదరు బ్రెన్హామ్ గారు చెప్పారు,
don't be deceived.
నీవు మోసపరచబడవద్దు.
I know it's being recorded. I know it is being recorded.
ఇది రికార్డ్ అవుతుందని నాకు తెలుసు,
And I want it to be recorded.
మరి అది రికార్డ్ కావాలని నేను కోరుతా ఉన్నా.
Don't be deceived.
మోసపరచబడవద్దు.
The prophet said, there you can see his eyes, his nose, his mouth.
ప్రవక్త చెప్పాడు, అక్కడ మీరు చూడగలుగుతున్నారు ఆయన కనులను, ఆయన ముక్కును, ఆయన నోరును.
He's very clear about that.
దాని గురించి మీకు స్పష్టమైనదా అండి?
We are not going by stories.
మనము ఆ కథలతో వెళ్ళడం లేదు,
We are going by what the prophet said.
మనం ఆ కథలతో వెళ్ళడం లేదు. ప్రవక్త ఏం చెప్పాడో దాంతో వెళ్తారా మనం.
And I know this.
మరి నాకు తెలుసు,
Bride will never be deceived.
వధువు ఎన్నడూ మోసపరచబడదు.
Are you understanding it?
మీకు అర్థమవుతా ఉన్నది అది?
God really bless you.
దేవుడు మిమ్మల్ని నిజంగా దీవించును గాక.
And I think we are not a denomination anymore.
మరి నేను అనుకుంటున్నాను, మనం ఏక ఆ సంస్థాగత సంఘం ఇక కాదు మనము.
He called us out of that denomination.
ఆయన ఆ సంఘ శాఖ నుండి మనల్ని బయటకు పిలిచారు ఆయన.
A last day group.
చివరి దినం యొక్క గుంపు.